Hello all, welcome to Bargavi vantillu. 90s కిడ్స్కి ఫేవరెట్ అయిన మురి చక్కీని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి స్నాక్లో పెట్టడం వల్ల చాలా హెల్తీగా ఉంటారు. ఎలాంటి ప్రిజర్వేటివ్స్ వాడకుండా ఇంట్లోనే హైజీనిక్గా ఈ స్నాక్ కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 1 లేదా 3 కప్పుల వరకు మురేల్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ మురేలు అనేవి షాప్లో ఈజీగా దొరుకుతాయి. హాఫ్ కేజీ, కేజీలు తక్కువ రేట్లకే దొరుకుతాయి. సో ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక 3 కప్పుల వరకు మురేల్ని కొలుచుకొని పక్కన పెట్టేసుకోవాలి. మురేలు మనకి ఈ విధంగానే ఉండాలి. పొడి పొడిలాడుతూ ఉంటేనే మనకి చక్కీకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకవేళ వాటర్లో కనుక లేదని ఏమైనా తగిలినా సరే మురీలు అనేవి చప్పగా అయిపోతాయి, ఎంత క్రిస్పీగా కూడా ఉండవు. సో ఈ విధంగా పక్కన పెట్టుకున్న తర్వాత మనం 3 కప్పుల వరకు మురీలకి 1 కప్పు వరకు బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం అనేది క్వాంటిటీ ఏం పెంచాల్సిన అవసరం లేదు. ఇలా తురుముకొని 1 కప్పు వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇలా తురుముకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత మనం తురుముకొని పక్కన పెట్టుకున్న 1 కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసేసుకొని, బెల్లం యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేయకండి, జస్ట్ మనకి బెల్లాన్ని కరగడం కోసం మాత్రమే యాడ్ చేస్తున్నాము. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుకుంటూ మనం ఉడికించుకోవాలి. బెల్లం అనేది పూర్తిగా కరిగేంత వరకు మనం మరిగించుకోవాలి. కొంచెం సేపటికి ఈ విధంగా మనకి బెల్లం అనేది కరుగుతూ ఉడుకుతూ ఉంటుంది. ఈ టైంలో మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటూ మనం కరిగించుకోవాలి. కొంచెం సేపటికి బెల్లం అనేది పూర్తిగా ఈ విధంగా మరుగుతూ ఉంటుంది. అలా ఈ విధంగా కరిగిపోతే సరిపోతుందండి, ఎక్కువ మనకి ఏమీ ఉడకాల్సిన అవసరం లేదు. ఈ విధంగా మొత్తం బెల్లం మొత్తం పూర్తిగా కరిగేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. మనకి ఇలా పొంగుతూ కరుగుతూ మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఈ టైంలో బాగా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ టు హై ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ బెల్లాన్ని మనం కరగదీసుకోవాలి. ఇలా పూర్తిగా బెల్లం అనేది కరిగిపోయిన తర్వాత మనకి ఈ కలర్లోకి వస్తుంది. ఇలా బాగా కలుపుకుంటూ మనం ఉండకట్టేంత వరకు మనం ఈ విధంగా కలుపుకోవాలి. ఈ చక్కీకి మనకి ఉండపాకం అనేది రావాలండి, లేతపాకం అనేది ఉండకూడదు. ఒకవేళ లేతపాకం అనేది ఉండిపోతే చక్కీ అనేది గట్టిగా కట్టదు, మనకి విడిపోతూ ఉంటుంది. సో ఈ విధంగా ఒక వాటర్లోకి తీసుకొని చిన్నది వేసి చూస్తే మనకి ఇంకా పాకం అనేది రాలేదు, లేత పాకమే ఉంది. మళ్ళీ ఒకసారి హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కరగదీసుకోవాలి. ఇలా బాగా మరుగుతూ ఉంటే కొంచెం సేపటికి మనకి ముద్రపాకం అనేది వస్తుంది. ఈ ముద్రపాకం వచ్చేటప్పుడు మంచిగా స్మెల్ అనేది వస్తుంది. ఆ టైంలో అయినా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని అందులో వాటర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా మనకి ప్యాన్ చూడండి ఏ విధంగా సపరేట్ అయిపోతుందో. ఇలా సపరేట్ అయిపోతే చాలు, మనకి ముద్రపాకం అనేది వచ్చేసినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం పక్కన పెట్టుకున్న మురేల్ని యాడ్ చేసేసుకోవాలి. మురేలు అన్నిటిని కూడా ఒకేసారి యాడ్ చేయాలి, కొంచెం కొంచెం కాకుండా ఒకేసారి యాడ్ చేసుకుంటే కలుపుకునేటప్పుడు మొత్తం ఒకేసారి కలుపుకుంటే మనకి బెల్లం అనేది కరెక్ట్గా పడుతుంది. ఒకవేళ మీరు ఒక కప్పుకు 4 కప్పులు మురేలు అనేది యాడ్ చేసిస్తే మనకి బెల్లం అనేది సరిపోదు, టేస్ట్ అయితే బాగోదు, విడిపోతూ బంక బంకలా అయిపోతుంది. ఒక కప్పు వరకు బెల్లానికి 2.5 కప్పులు లేదా 3 కప్పుల క్వాంటిటీ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీరు తీపి ఎక్కువ తినాలి అనుకున్న వాళ్ళైతే 2.5 కప్పుల వరకు యాడ్ చేసుకోండి. లేదు మాకు 3 కప్పులైనా పర్వాలేదు, బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుంది అన్న వాళ్ళైతే 3 కప్పుల వరకు యాడ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లంలోకి మొత్తం ఈ మురేలు మొత్తం కలిసేలాగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు అసలు ఆపకుండా కలుపుతూ ఉంటే మనకి బెల్లం అనేది పర్ఫెక్ట్గా మురేలకి పడుతుంది, మనకి థిక్నెస్ కూడా అవుతుంది. ఈ టైంలోనే అసలు ఆపకుండా కలుపుకుంటే మనకి ప్రతి మురేకి కూడా బెల్లం రసం అనేది పట్టి చక్కి మనం పెట్టుకునేటప్పుడు గట్టిగా థిక్గా ఉంటుంది. సో ఈ విధంగా బాగా కలిసేటట్టు ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక టేబుల్ మీదకి తీసుకొని ఇలాంటి ఒక ట్రే కానీ లేదా మీకు నచ్చిన షేప్లో ఒక బాక్స్ని తీసుకోవాలి. అది స్టీల్ అయినా పర్వాలేదు. నేనైతే ఇక్కడ ప్లాస్టిక్ని తీసుకొని కిందన ఏమీ రాయకండి, డైరెక్ట్గా వేడిగా ఉన్నప్పుడే ఈ విధంగా మురేల్ని యాడ్ చేసేసుకోవాలి. బెల్లం మొత్తం పడితేనే మనకి చెక్కి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, లేదా సరిగ్గా రాకుండా విడివిడిగా ఊడిపోతున్నట్టు అయిపోతుంది. సో ఈ విధంగా చక్కీ మొత్తాన్ని ఈ విధంగా యాడ్ చేసేసుకోవాలి. గట్టిగా స్పూన్తో అడుచుకుంటూ మూరీలు మొత్తం ఈ విధంగా పట్టేలాగా మిక్స్ చేసేసుకొని ఈ విధంగా యాడ్ చేసేసుకోవాలి. ట్రే మొత్తానికి కూడా గట్టిగా పట్టేలాగా ఈ విధంగా అణుచుకోవాలి. అలా అణుచుకుంటేనే మనకి పట్టి అనేది గట్టిగా వస్తుంది, టేస్ట్ అయితే బాగుంటుంది. తింటున్నప్పుడు కరకరలాడుతూ టేస్ట్ బాగుంటుంది. ఇలా మొత్తం కూడా చేతులతో బాగా అరుచుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత చేతికి కొంచెం కొంచెంగా వాటర్ని అప్లై చేసుకొని ఈ విధంగా అరుచుకోవాలి. అలా అరుచుకుంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. వాటర్ని అప్లై చేసుకోకపోతే మనకి చెయ్యి అనేది కొంచెం కాలుతుంది. అందుకే ఎక్కువ వాటర్ని కాకుండా మెల్లిగా కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకొని గట్టిగా ఈ విధంగా చేతులతో అరుచుకొని ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇలా 1 అవర్ తర్వాత చక్కి అనేది మనకు పూర్తిగా అంటుకోవట్లేదు, బంక బంకగా. ఇప్పుడు ఒక 2 సార్లు ట్యాప్ చేసేస్తే సరిపోతుంది. కరెక్ట్గా మనకి పట్టి అనేది పడిపోతుంది. ఇలా పడిపోయిన తర్వాత ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో. అస్సలు విడకుండా ఈ విధంగా గట్టిగా అయిపోయింది. ఈ టైంలో ఏదైనా చాక్ తీసుకొని పర్ఫెక్ట్గా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. నేనైతే చిన్న చిన్న పీసెస్లా కట్ చేస్తున్నాను. ఇలా గట్టిగా చాక్ని గుచ్చుకుంటూ కట్ చేస్తేనే మనకి పట్టి అనేది కరెక్ట్గా షేప్ వస్తుంది. లేదంటే ఒక్కొక్క దగ్గర షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదు. సో చాక్ని ఈ విధంగా అడుచుకుంటూ కట్ చేసుకోవాలి. కొంచెం కష్టంగానే ఉంటుంది, కొంచెంగా ప్రయత్నిస్తే పర్ఫెక్ట్గా మనకి షేప్ అనేది వస్తుంది. మరీ మెత్తగా ఉన్నప్పుడు మనం కట్ చేసేస్తే పర్ఫెక్ట్గా రాదని చెప్పేసి గట్టిగా ఉన్నప్పుడు కట్ చేసుకుంటే మనకి బాగుంటుంది. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఏ వైపు అయితే కట్ చేసుకున్నామో ఆ వైపుని ఈ విధంగా గట్టిగా అంచుకోవాలి. అలా అంచుకుంటే ఎక్కడైనా సరే మనకి మురీలు అనేవి ఉండిపోతాయి కదా, అవి లోపలికి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతాయి. అన్నీ కూడా మీకు నచ్చిన షేప్లో ఈ విధంగా పర్ఫెక్ట్గా కట్ చేసుకున్న తర్వాత మనకి పట్టి ముక్కలు ఏ విధంగా అయితే ఉంటాయో చెక్కీల్లాగా ఆ విధంగా చిన్న చిన్న స్క్వేర్ బాక్స్ లాగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని కట్ చేసిన వైపు గట్టిగా అంచుకుంటే మనకు పర్ఫెక్ట్గా షేప్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కట్ చేసుకుంటే స్క్వేర్ షేప్ లాగా సరిపోతుంది. ఈ చెక్కి చాలా బాగుంటుంది, పిల్లలకి అయితే చాలా హెల్దీ, హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.